హైదరాబాద్ లోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ప్రముఖ ఆల్ఫా హోటల్. తరతరాలుగా ఈ హోటల్ కి ఎంతో పేరుంది. సడన్ గా ఒకరోజు ఫుడ్ సేఫ్టీ అధికారులు అక్కడకు వెళ్లి పరిశీలించగా అక్కడ కిచెన్ లోపల ఉన్న వంట సామాను అపరిశుభ్రమైన వాతావరణం చూసి హడలిపోయారు. నిల్వ ఉన్న మటన్ తో కర్రీ చేసి దానిని ఫ్రిడ్జ్ లో పెట్టి అమ్మేస్తున్నారు. ఆల్ఫా టీకి ఎంతో పేరుంది. ఆ టీ కూడా దారుణంగా చేస్తున్నారని గ్రహించారు. బిర్యానీ దగ్గర నుంచి అన్ని కూడా నాసిరకం వస్తువులతో చేస్తున్నారని గుర్తించి అధికారులు ₹1,00,000 పెనాల్టీ విధించారు. హోటల్ సీజ్ చేశారు. కాకినాడ నగరం నడిబొట్టున ఉన్న బార్ అండ్ రెస్టారెంట్ డిమ్ లైట్లు వేసి కుక్క పిల్లి మాంసం పెడుతున్నారని తెలిసి జనం హడలిపోయారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి చేసి దానిని సీజ్ చేశారు. ముందు బార్ అండ్ రెస్టారెంట్లలో ఆ డిమ్ లైట్ కల్చర్ మాన్పించాలని మందుబాబులు కోరుతున్నారు. ఎందుకంటే తాగడం మొదలైన తర్వాత ఆ మత్తులో పడి ఏం తినేస్తున్నామో తెలియడం లేదని లబోదిమోమంటున్నారు. ఏదైనా ఫుడ్డే కదా, బార్ అండ్ రెస్టారెంట్ కి ఒక న్యాయం, ఇతర రెస్టారెంట్లకి ఇంకో న్యాయం ఉండకూడదు అని అన్ని చోట్ల ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు దాడులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.